మా బోరే ఉంది 1000, మా పక్కన ఉండే బోర్ ఉంది 1400 ఉంది. 1400 మీరు 400 ఇస్తారు, మేము 1400 ఇస్తాం. ఎస్. అంటే కొన్నిసార్లు ఏమైతుందంటే వాటర్ అనేది ఎక్కువగా ఉన్నా కూడా ప్రాపర్గా యూటిలైజ్ చేయలేకపోతున్నాం. వాటర్ ఉంది బట్ ఈవెన్ దో పంటని ప్రాపర్గా పండించలేకపోతున్నాం. దానికి కూడా ఒక రీజన్ ఉంది. ఎక్కువగా వాటర్ ఉన్న ప్రాబ్లమే, తక్కువ ఉన్న వాటర్ ఉన్న ప్రాబ్లమే. వాటర్ ఎఫిషియెంట్గా ఉండాలా, దాన్ని ఎలా వాడుకోవాలనేది నేను ఈ ప్రోడక్ట్ ద్వారా చెప్తాను. దీంతో పాటు ఇంకొక మేజర్ ప్రాబ్లం అంటే అగ్రికల్చర్లో పురుగుని, ఒక వ్యాధిని ఎలా మేనేజ్ చేయాలో రైతుకు తెలియదు. క్లియర్గా చెప్తున్నానో తెలియదు. సింపుల్గా అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను ఒక రైతుని, నా పొలంలో నేను ఒక పంట పండించాను, నా పొలంలో ఏదో ఒక వ్యాధి వచ్చింది, నేనేం చేశాను, లేక పురుగు వచ్చింది, నేనేం చేశాను, బయట పురుగు మందు షాప్లో పోయి ఒక పురుగు మందుని తీసుకుని వస్తాను, వాటర్లో మిక్స్ చేశాను, మా పంటల మీద స్ప్రే చేశాను. చేశానా? ఎక్కడ స్ప్రే చేశాను? లీఫ్ పైన చేస్తానా, లీఫ్ కింద చేస్తానా? లీఫ్ పైన కదా. పురుగులు అనేది లీఫ్ పైన ఎక్కువ ఉంటాయా, కింద ఎక్కువ ఉంటాయా? బట్ ఇక్కడ స్ప్రే ఎక్కడ చేయాలి? మేము కిందకి స్ప్రే చేయలేము, పైన స్ప్రే చేస్తాం. ఇప్పుడు పైన స్ప్రే చేసేది కిందకి రీచ్ అవుతుంది ఏమైనా గ్యారంటీ ఉందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ పైన స్ప్రే చేసేది పైనే ఉండట్లేదు, కింద వైపున సెకండ్. పైన స్ప్రే చేసేది పైనే ఉండట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్ స్ప్రే చేశారనుకోండి, డ్రాప్ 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 లాగా ఉంటుంది, బిందులు లెక్క ఉంటుంది. కొంచెం గాలి వచ్చిన షేక్ అయింది అనుకోండి, ఆ కెమికల్ మొత్తం ఊడిపోతుంది. రైతు కెమికల్ స్ప్రే చేసేటప్పుడు ముందు మాత్రమే చూసుకుపోతాడు, వెనకాల వైపును చూడరు. లీఫ్ మీద స్ప్రే చేసేటప్పుడు కంప్లీట్ లీఫ్ తడిచేలాగా స్ప్రే చేస్తాడా? అంటే రైతు ఎక్కడ స్ప్రే చేస్తాడో అక్కడ కరెక్ట్గా పురుగు మందు ఉంటుంది, అక్కడ కరెక్ట్గా పురుగు ఉంటుంది. ఎసనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పురుగు ఇక్కడ ఉంది, రైతు ఏం చేస్తాడు, స్ప్రే చేసేటప్పుడు పురుగు మందు అనేది పురుగు మీద ఎగ్జాక్ట్గా పడేలాగా సెట్ చేసి ఉంటాడు. ఎసనా? అంటే ఈ పురుగు మందుని ఎలా వాడాలనేది కూడా తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పురుగు మందుని ఏ టైంలో వాడాలనేది కూడా రైతుకు తెలిసినా కూడా ఇంప్లిమెంట్ చేయడు, because of different reasons. దీంతో